కువైట్ వాహనాలను చట్టబద్ధంగా ఆమోదించిన బీమా కంపెనీలు ఈ క్రిందివి మాత్రమే ఉన్నాయి. అవేవో ఒకసారి అయితే చూద్దాము. ట్రాఫిక్ ప్రమాదాలకు పౌర బాధ్యత బీమా పాలసీలను జారీ చేయడానికి అధికారం ఉన్న కంపెనీలు అధికారిక జాబితాను ఆమోదిస్తూ రెండు వేల ఇరవై ఐదు తీర్మానం నెంబర్ రెండు జారీ చేసినట్లు జనరల్ ట్రాఫిక్ విభాగం ప్రకటించింది. సాధారణంగా కువైట్లో రిజిస్టర్ వాహనాలన్నిటికీ తప్పనిసరిగా వాహన బీమా అని పిలుస్తారు. అంటే మనం ఏమని పిలుస్తామంటే దీన్ని దఫ్తర్ అంటారు. ఈడ దఫ్తర్ అని పిలుస్తాము, అంటే ఆర్సీ అనమాట. దఫ్తర్ అని పిలుస్తారు ఇక్కడ. ఆమోదించబడిన నిర్ణయంలో జాబితా చేయబడిన కంపెనీలు మాత్రమే పౌరులు మరియు నివాసితులు తప్పనిసరి మోటార్ బీమా పాలసీలను జారీ చేయడానికి చట్టబద్ధంగా అనుమతింపబడతాయని విభాగం నొక్కి చెప్పింది. అన్ని వాహనాల యజమానులను తమ బీమా పాలసీను జారీ చేసేటప్పుడు లేదా రెన్యువల్ చేసుకునేటప్పుడు ఆమోదింపబడిన మరియు గుర్తింపు పొందిన కంపెనీలలో మాత్రమే ఇవి రెన్యువల్ కానీ, కొత్తగా బండి కొనడం కానీ, అమ్మడం కానీ, ఇట్లా అన్ని లావాదేవీలకు దఫ్తర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైతే గవర్నమెంట్ గుర్తింపు ఉన్న కంపెనీల్లో మాత్రమే, ఆమోదింపబడిన కంపెనీల్లో మాత్రమే ఈ మనము దఫ్తర్ అనేది రెన్యువల్ అయితే చేసుకోవాలంట. అవి ఏంటేంటివంటే కువైట్ బీమా కంపెనీ, బైటక్ Takaful insurance company, Gulf insurance group, Gulf Takaful insurance company, national insurance company, Al Daman Takaful insurance company, Warba insurance మరియు re insurance company, Arab Islamic Takaful insurance company, మొదటి తకాఫుల్ బీమా company, Jamal Takaful insurance company, Bahrain Kuwait insurance company Kuwait branch, Kuwait international Takaful insurance company, Gulf insurance మరియు re insurance company, Lebanese Swiss guarantee company, Kuwait Qatari బీమా company, Enaya insurance company, Saudi Arabia insurance company Kuwait branch, Burgan Takaful insurance company, Arab insurance company, Tajour Takaful insurance company, international Takaful insurance company, Wethaq Takaful insurance company, Elaf Takaful insurance company, Egypt బీమా company, Bobans Takaful insurance company, national life and general insurance company, Kuwait Islamic Takaful insurance company. ఈ బీమా కవరేజ్ యొక్క చెల్లుబాటు మరియు ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా ఉండేలా అధికృత ప్రొవైడర్పై కట్టుబడి ఉండడం యొక్క ప్రాముఖ్యతను ఇదైతే తెలియజేస్తుంది అనమాట. ఇవేవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో వీటిలో మాత్రమే మనము టైపింగ్ చేయించుకోవడం కానీ, రెన్యువల్ చేయించుకోవడం కానీ, ప్రతిదీ వీళ్ళు ఇచ్చిన ఈ గవర్నమెంట్ తరఫున ఆమోదం పొందిన ఈ కంపెనీ లిస్టులో మాత్రమే బండి దఫ్తర్ అనేది రెన్యువల్ చేసుకోవాలా. అందుకోసం చెక్ చేసుకొని గవర్నమెంట్ అప్రూవల్ ఉండేదాన చేయించుకోవాలి దాన్ని. ఇది న్యూస్ అయితే వచ్చింది. వీడియోకి అయితే లైక్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.